దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఏలూరు నగరంలోని భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి జన్మదిన సందర్భంగా సేవా పక్వాడా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఏలూరు నగరంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 17 మహాత్మా గాంధీ అక్టోబర్ 2 వరకు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలిపించింది. సెప్టెంబర్ 17 విశ్వ నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదానం 3 రోజులు చేయాలని చెప్పి పార్టీ ఆదేశించింది. అంటే ఒక మనిషికి రక్తం ఇస్తే దానివల్ల ఎంతోమందికి ఉపయోగం ఉంటుందని చెప్పి రక్తదానం చేయమని చెప్పారు. యువమోర్చా ఆధ్వర్యంలో దేశంలో ప్రతి జిల్లాలో ప్రతి ఏరియాలో కూడా ఈ రక్తదానం జరుగుతుంది, శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏలూరులో వైష్ణవి కాలేజీలో యువమోర్చా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరుగుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ 20 నుంచి 27 వరకు కూడా స్వచ్ఛ భారత్ ఏవైతే హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఉన్న ఏరియాలు పాడైపోయిన ఉన్న ఏరియాలన్నీ కూడా స్వచ్ఛ భారత్ చేసి ఆ స్కూల్కి అవసరమైతే పెయింట్లు కూడా వేసి చేయమని చెప్పడం జరిగింది. అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జన్మదినం వరకు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కూడా ఆ రోజు ఉంది. ఈ అన్ని సేవా కార్యక్రమాలు అక్టోబర్ 2 వరకు కూడా చేయమని చెప్పి జాతీయ పార్టీ పిలిపించింది. ఒక పక్క సభ్యత్వ నమోదు, ప్రపంచంలోనే అతిపెద్ద party, political party Bharatiya Janata party, దానికి సభ్యత్వ నమోదు కూడా ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. అది కూడా ఇప్పుడే మొదలైంది సెప్టెంబర్ 1 నుంచి. అందులో భాగంగా అన్ని జిల్లాలు నేను పర్యటించడం జరుగుతుంది. ఈరోజు ఏలూరు రావడం జరిగింది. ఇలాగ ఒక పక్క సభ్యత్వం నమోదు కార్యక్రమం జరుగుతుంది, ఒక పక్క సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సేవా పరమో ధర్మ అని చెప్పి ఏదైతే బీజేపీ విశ్వసిస్తుందో అందులో ఆ పని జరుగుతూ ఉంది. ఇలాంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్లో మనకు రోజుకొక విచిత్రం, రోజుకొక వింత గత ప్రభుత్వం చేసినవన్నీ కూడా ఈరోజు బయటకు వస్తున్నాయి. మొన్నటిదాకా చూసాం, ఒక మహిళని ఇబ్బంది పెట్టి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అవ్వడం చూసాం. ఒక దుర్మార్గం, అరాచకమైన ప్రభుత్వం ఉంటే అధినేత రాష్ట్రం ఎలా ఉంటుంది అన్నది మన అభివృద్ధి విషయంలో చూసాం. 5 సంవత్సరాలు అభివృద్ధి వెనకపోయింది, క్యాపిటల్ కూడా లేకుండా చేసిన పరిస్థితి. అది కాకుండా ఇలాంటి అన్యాయంగా ఒక మహిళని ఇబ్బంది పెట్టి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు బొంబాయి వెళ్ళి కేసు పెట్టకముందే టికెట్ బుక్ చేసుకుని వెళ్ళి తీసుకొచ్చిన ఘనత మన రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన ఘనత. ఇవన్నీ కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం, హిందువులందరికీ ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని, ఆ స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళారో మనం గతంలో చూసాం. అలాంటి చోట ఇంత దారుణంగా ఏదైతే నెయ్యి, దానికి ఒక కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. ఒక డైరీ ఉండాలి, దానికి ఇన్ని వెన్న శాతం ఎంత ఉండాలి, ఈ హీట్లో ఈ టెంపరేచర్లో హీట్ చేయాలి, ఈ టెంపరేచర్లో నెయ్యి తయారు చేయాలని చెప్పి.